టాలీవుడ్లో ఇప్పుడు young music director Thaman domination continue అవుతోంది. స్టార్ హీరోల సినిమాల్లో తమన్ అదిరిపోయే మ్యూజిక్ ఇవ్వడంతో సీనియర్ హీరోలు కూడా తమన్ విషయంలో చాలా పాజిటివ్గా ఉంటున్నారు. తమన్ కూడా వారి అంచనాలను అందుకుంటూ మ్యూజిక్లో దుమ్ము రేపుతున్నాడు. తమన్ మ్యూజిక్ దెబ్బకు థియేటర్లో స్పీకర్లు కూడా కాలిపోయిన పరిస్థితి. అయితే ఇప్పుడు అలాంటి తమన్ డామినేషన్కు తమిళ యంగ్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ బ్రేకులు వేయడానికి రెడీ అవుతున్నాడు. దేవర సినిమాతో టాలీవుడ్లో అడుగుపెట్టిన అనిరుద్ ఇప్పుడు వరుసగా స్టార్ హీరోల సినిమాల్లో ఆఫర్లు కొట్టేస్తున్నాడు. ఇప్పటివరకు టాలీవుడ్లో మ్యూజిక్ డైరెక్టర్లు అంటే ఎక్కువగా వినపడే పేర్లు తమన్, దేవిశ్రీ ప్రసాద్. వీళ్ళిద్దరూ స్టార్ హీరోల సినిమాలకు వర్క్ చేస్తున్నారు. పుష్ప పార్ట్ టూ సినిమాతో దేవిశ్రీ ప్రసాద్ నేషనల్ వైడ్గా ఫేమస్ అయ్యాడు. అయితే గతంలో ఉన్నంత ఫేమ్ దేవిశ్రీకి ఇప్పుడు లేదు అనే టాక్ కూడా వినిపిస్తోంది. ఇక ఎటు తిరిగి చూసినా తమన్ మాత్రమే చాలామందికి ఆప్షన్గా కనిపిస్తున్నాడు. సో ఈ టైంలో ఆ గ్యాప్ను ఫిల్ చేయడానికి అనిరుద్ రెడీ అవుతున్నాడు. చిన్న వయస్సులోనే తన టాలెంట్ను ప్రూవ్ చేసుకుని రాక్ స్టార్గా ఎదిగిన అనిరుద్ తమిళ సినిమాల్లో రజనీ, కమల్ హాసన్లకు ఇస్తున్న ఎలివేషన్ చూసి ఇండియా వైడ్గా సినిమా పిచ్చోళ్ళు ఊగిపోతున్నారు. ఇక లాస్ట్ ఇయర్ బాలీవుడ్లో షారుఖ్ ఖాన్కు, టాలీవుడ్లో ఎన్టీఆర్ సినిమాలకు అదిరిపోయే మ్యూజిక్ ఇచ్చాడు అనిరుద్. ఇక ఇప్పుడు నందమూరి బాలయ్యతో సినిమా కోసం రెడీ అయిపోయాడు ఈ young music director. Akhanda sequel తర్వాత బాలకృష్ణ మరోసారి గోపీచంద్ మలినేనితో సినిమా చేయనున్నాడు. రెండు వేల ఇరవై మూడులో వీరసింహారెడ్డి సినిమాతో ఈ కాంబినేషన్ మెస్మరైజ్ చేసింది. ఈ నేపథ్యంలో వీళ్ళ కాంబినేషన్లో వస్తున్న సినిమాపై అంచనాలు కూడా భారీగా ఉన్నాయి. ఈ తరుణంలో మ్యూజిక్ డైరెక్టర్గా అనిరుద్ను ఫైనల్ చేశారు మేకర్స్. బాలయ్య సినిమా అంటే తమన్ అనుకున్న వాళ్లకు ఒక రకంగా ఇది షాక్ అనే చెప్పాలి. రీసెంట్గా వచ్చిన డాకు మహారాజ్ సినిమాతో తమన్ బాలయ్యను ఏ రేంజ్లో అభిమానిస్తా అనేది ప్రూవ్ చేశాడు. ఇప్పుడు అఖండ సీక్వెల్ కోసం వర్క్ చేస్తున్నాడు. గోపీచంద్ ప్రాజెక్టుకు కూడా తమన్ను ఫైనల్ చేస్తారని అందరూ ఎదురు చూశారు. గోపీచంద్ ప్రాజెక్టుకు కూడా అందరూ తమన్ని ఫైనల్ చేస్తారని ఎదురు చూశారు. కానీ అనూహ్యంగా అనిరుద్ పేరు పైకొచ్చింది. ఇప్పటికే తమిళంలో సీనియర్ హీరోలకు అనిరుద్ కొడుతున్న మ్యూజిక్ చూసి టాలీవుడ్ ఆడియన్స్ కూడా ఫిదా అయిపోతున్నారు. ఈ టైంలో బాలయ్య లాంటి మాస్ హీరోకు అనిరుద్ మ్యూజిక్ అంటే హైప్ ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి.